హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు మనం పరిటాల చెరువులో ఎదురుగా ఉన్న ఇదే పరిటాల చెరువు అనమాట ఫ్రెండ్స్. దీనికి ఎదురుగా ఉన్న పొలంలో వజ్రాల అన్వేషణ కోసం చాలామంది వస్తున్నారు. ఇక్కడ కూడా ఈ మధ్యకాలంలో వజ్రాలు దొరికినాయి ఫ్రెండ్స్. మొన్న కూడా ఒకళ్ళకి దొరికిందనమాట చిన్న వజ్రం ఈ పొలంలోనే. ఈ పరిటాల చెరువులో కూడా చాలామందికి వజ్రాలు దొరికినాయి ఫ్రెండ్స్. కాకపోతే దీంట్లో ఇప్పుడు ఫుల్గా నీళ్ళు ఉండటం వల్ల మనం ఇక్కడ వజ్రాల అన్వేషణ చేయటం చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడైతే చూడండి, మనం దీని ఎదురుగున్న ఈ పొలంలో వజ్రాల అన్వేషణ కోసం వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ జనాలు ఆల్రెడీ పొద్దున్నే ఈ వజ్రాల అన్వేషణ కోసం వచ్చారు. ఈ పొలంలో దాదాపుగా ఒక 20 మంది దాకా ఉన్నారు ఫ్రెండ్స్. ఈ పొలంలో కూడా పోయిన సంవత్సరం చాలామందికి వజ్రాలు దొరికిన దాఖలాలు అయితే చాలా ఉన్నాయని ఇక్కడ స్థానికంగా ఉండేవాళ్ళు చెప్పారు ఫ్రెండ్స్. ఇంతకుముందు కూడా చాలా మంచి మంచి వజ్రాలు అయితే ఈ పరిటాల చెరువులో దొరికినాయి ఫ్రెండ్స్. దాదాపుగా ఈ ఊర్లో చాలామందికి తెలుసు అన్నమాట ఇక్కడ దొరికినాయని. కాకపోతే మనకైతే ప్రతి ఒక్కళ్ళు ఇదిగోండి వజ్రం దొరికింది, ఇదిగోండి వజ్రం దొరికిందని ఎవడు మనకు చూపిండు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే దొరకదు, దొరకట్లేదు అనుకుంటారు, కానీ దొరుకుతూనే ఉంటాయి. చూడండి, ఇదిగోండి రంగురాళ్ళు ఇక్కడ కూడా ఇవన్నీ మంచి మంచి రంగురాళ్ళు అన్నమాట. ఇవి నల్లరేగడి నేలలో ఉండటం వల్ల అవి వీటిని నీట్గా కడిగితే చాలా బాగుంటాయి. ఇదిగోండి, అడుగడుగునా ఇక్కడ రంగురాళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు ఏమడుగుతుంటారంటే వజ్రం దొరికితే దీంట్లో చూపించలేదు ఏందని. మనకు వచ్చి ప్రతి ఒక్కడు దొరికినందుకు చూపిస్తారని గ్యారంటీ లేదు. ఇదిగోండి రంగురాళ్ళు చూడండి, ఇప్పుడు చూపించినవన్నీ రంగురాళ్ళే అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళకి ఇక్కడున్న రాళ్ళని చూపించటమే నేను చేస్తుందన్నమాట. చూడండి, ఇదిగోండి క్రిస్టల్ కూడా. క్రిస్టల్ అయితే మాత్రం తక్కువ ఉన్నాయి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి. ఇదిగోండి, ఇది రూబీ అనమాట. ఇది ఒక రెడ్ కలర్ రూబీ అంటారు దీన్ని. దీన్ని కడిగితే దాని అసలు రంగు బయటపడిద్ది ఫ్రెండ్స్. ఇలాంటివి చాలా మంచి మంచి రంగురంగు రాళ్ళు దొరుకుతుంటాయి ఫ్రెండ్స్. వజ్రాల అన్వేషణ చేయాలనుకునే వాళ్ళు మాత్రం తమ సొంతగా సొంత ఆలోచనలతో చేయండి ఫ్రెండ్స్. ఏదో ఒక రాయిని చూపించి ఇక్కడ దొరుకుతున్నాయంటే మాత్రం మీరు తప్పుగా ఇచ్చేసుకోమాకండి. మీకు ఇష్టం వచ్చినట్టుగా మీరు ఎక్కడైనా వెతుక్కోండి. కాకపోతే ఆ ఏరియాలో దొరుకుతున్నాయా లేదా, ఇంతకుముందు దొరికినాయా లేదా, అక్కడ కింబర్ లైట్ ఉందా లేదా అనేది ఆలోచించుకోండి. ఏదో ఒక క్రిస్టల్ని చూపించి ఇక్కడ మంచి మంచి దొరుకుతున్నాయని ఆ క్రిస్టల్ని దగ్గరగా చూపించి జూమ్ చేసి అలా మోసం చేయటం అయితే చాలా తప్పు. ఎందుకంటే పాపం ఎంతో ఆశలతో వస్తుంటారు ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఇక్కడ దొరికిన స్టోన్స్ అన్నమాట ఈ పరిటాల చెరువులో. వీటిని కడిగి ఇక్కడ చూపించటం జరుగుతుంది ఫ్రెండ్స్. వాస్తవానికైతే చాలా మంది చెప్పే విషయం ఏంటంటే, వజ్రాలు దొరుకుతున్నప్పుడు ఎందుకు చూపించరు అని చెప్పి. అలా చూపించకపోవటానికి చాలా చాలా కారణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అవన్నీ బహిర్గతంగా చెప్పేవి కాదనమాట. మామూలుగా వీడియోలు చూసే వాళ్ళకి దాని గురించి అవగాహన ఉండదు. ఎందుకంటే చాలా మటుకి దాని విషయం తెలిస్తే ఎవరు బయటికి చెప్పరు. చూడండి ఇక్కడ దొరికిన క్రిస్టల్స్ ఎంత బాగున్నాయి. ఇదిగోండి రంగురాళ్ళు ఇందాక అక్కడ దొరికినాయి అన్నమాట. ఇందాక చూశారు కదా ఏ కలర్లో ఉన్నాయో, ఇప్పుడు చూడండి ఏ కలర్లో ఉన్నాయో. వీటిని శుభ్రం చేసి నీటితో కడిగి ఇలా పెడితే అసలు రూపం వచ్చిందనమాట. ఇలాంటి రాళ్ళు అయితే చాలానే ఉన్నాయి ఆ పొలంలో. వీటిని కట్ చేసి ఉంగరాల్లో వాడుకుంటుంటారు ఫ్రెండ్స్. చాలామంది ఉంగరాలలో పెట్టుకుంటుంటారు. చూడండి క్రిస్టల్ చూడండి, మెరుపు చూడండి. ఇలాంటి మెరుపున్న చోట మాత్రం ఖచ్చితంగా కింబర్లైట్ రాళ్ళు ఉంటాయి. అవి ఉన్న చోట వజ్రాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది కూడా చూడండి, ఇది ఒక రకమైన క్రిస్టల్ అన్నమాట. ఇలాంటి లావారాళ్ళు ఉన్నప్పుడు కూడా దొరుకుతుంటాయి ఫ్రెండ్స్ మనకి ఆ ప్లేస్లో. మీకు చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, మీరేందంటే వెళ్ళంగానే వజ్రం దొరకాలని మాత్రం ఆశ పెట్టుకోమాకండి. మీ ప్రయత్నం అయితే మీరు ఖచ్చితంగా చేయండి. ఫలితం అయితే ఆ దేవుడే మీకు ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. మనమైతే కష్టపడాలి, ఫలితం అయితే దానికదే వస్తుంది. కానీ వెళ్ళంగానే వజ్రం దొరకాలనుకోవటం చాలా పొరపాటు ఫ్రెండ్స్. మీరైతే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు మీకు చూపించడానికైతే నేను ప్రయత్నం చేస్తాను తప్పకుండా. మరొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు తెలియని ఏరియాలకైతే ఖచ్చితంగా వెళ్ళమాకండి. వెళ్ళి మీరు ఇబ్బందులు కొని తెచ్చుకోమాకండి. అలాంటి ప్లేస్లో కోళ్ళూరు, గుడిమెట్ల, ఇవి ముఖ్యంగా శ్రీరాంపురం వెళ్ళమాకండి. అక్కడ చాలా చాలా ఇబ్బందులు పడతారు. అర్థం చేసుకోండి friends. Okay, thank you so very much. Bye bye.